విజయమే నీదని చాటగా, గెలుపుకై ముందుకే కదలగా, యువత నీకు అండగా ఉండగా, శివప్రసాదన్న నీదే గెలుపు బాటగా. నింగినంటే హోరు, ఎవరాపలేని జోరు, ప్రత్యర్థి బేజారు, నీకెదురు ఎవరు లేరు. జనం గుండె చప్పుడివి, జనంలోన మనిషివి. నువ్వే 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 మా ఆశవు, నువ్వే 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 మా అండవు, నువ్వే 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 జనఘోషవు, నువ్వే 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 అభివృద్ధి దాతవు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్ను దన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి, నువ్వే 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 మా నేస్తానివి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. ఊరూరా అందించగ పేదల పథకాలు, మహిళాభివృద్ధికై ముందుగా నిలిచారు. యువతకు భవిత చూపి భరోసానిచ్చారు, రైతు సంక్షేమానికి నడుం కట్టినారు. విరామము ఎరుగని రాచమల్లు అన్నా, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్నా. విరామము ఎరుగని రాచమల్లు అన్నా, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్నా, ప్రజల మన్ననలు పొందిన సిసలైన నేత. నువ్వే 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 ప్రతి ఇంటి మనిషివి, నువ్వే నువ్వే గుమ్మానికి తోరణానివి, బడుగుల బలహీనులకు వెలుగు రేఖవి, దళిత బంధువై నిలిచిన ప్రజానేతవి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్న. రోడ్లను వేయించి కుళాయిలు నిర్మించి వాడ వాడ వెతలు తీర్చిన ప్రజానేతవు. సమస్యన్నదున్నదంటే క్షణంలోన స్పందించి ప్రజల వెన్నుదన్ను గుండె స్నేహితుడవు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాలుతావు, ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు. నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు. నువ్వే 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 మా ప్రతినిధివి, నువ్వే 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 మా దళపతివి, నువ్వే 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 మా రక్షణవి, నువ్వే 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 మా నేస్తానివి. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా. ఊరూరా అందించగ పేదల పథకాలు, మహిళా అభివృద్ధికై ముందుగా నిలిచారు.
ఈ అంగన్వాడీ సెంటర్కు ఎంత బాకీ ఉంది, ఎప్పటి నుంచి బాకీ ఉంది, ఎన్నాళ్ళని కరెక్ట్ చేసి మూడు విషయాలు చెప్తారు.
యువతకు భవిత చూపి భరోసానిచ్చారు, రైతు సంక్షేమానికి నడుం కట్టినారు.
రెండు నిమిషాలకే చెప్తారు. రెండు నెలలైంది.
విరామము ఎరుగని రాచమల్లు అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న.
బాకీ ఎంత? ఐదు వేల ఆరు వేల.
విరామము ఎరుగని రాచమల్లు అన్న, ప్రజాసేవలోనే మన శివప్రసాద్ అన్న. ప్రజల మన్ననలు పొందిన సిసలైన నేత. నువ్వే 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 ప్రతి ఇంటి మనిషివి, నువ్వే నువ్వే గుమ్మానికి తోరణానివి, బడుగుల బలహీనులకు వెలుగు రేఖవి, దళిత బంధువై నిలిచిన ప్రజానేతవి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా, జగనన్న బాటలో నువ్వు నడిచేవన్నా, పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా, ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతమన్నా.
సార్ ఎండాకాలంలో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది సార్. ట్యాంకీ కట్టియండి సార్ మాకు.
చేస్తానమ్మా, టెండర్ అయిపోయింది.
అలాగే ఒక దర్గా కూడా కట్టియండి సార్. మాకు ఊర్లోకి వెళ్ళాలంటే చాలా దూరం అవుతుంది సార్.
ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన ఈరోజు గడప గడప ప్రోగ్రాంలో కొర్రపాడు గ్రామంలో మన రాచమల్లు శివప్రసాద్ సార్ గారు రావడం జరిగినది. అందులో భాగంగా అంగన్వాడీ సెంటర్ని దర్శించి అక్కడ కరెంటు లేని దృశ్యాన్ని గమనించి వెంటనే కరెంటు వాళ్లతో మాట్లాడి దాదాపుగా రెండు లక్షల నలభై రెండు లక్షల పదివేల రూపాయలను కరెంటు వాళ్లకు పే చేయడం జరిగినది. ముఖ్యంగా ఈ రాజుపాలెం మండలంలో నలభై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో ఇరవై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాలకు గాను రెండు లక్షల పదివేల రూపాయలు తన సొంత నిధుల నుంచి గడప గడప ప్రోగ్రాంలో మా అంగన్వాడీ సెంటర్స్కి పే చేయడం వల్ల రేపటి నుంచి కరెంటు మా అంగన్వాడీ సెంటర్లో ఉండడం వల్ల చిన్నపిల్లలకు, గర్భవతులకు, బాలింతలకు కూడా చాలా మంచి చేకూర్చినారని ఈ గడప గడప ప్రోగ్రాంలో చెప్పడం జరిగింది. మాకు మా డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తాం.